Hi friends, welcome to Anusha Bijjam YouTube channel. చూడండి, ఇప్పుడే వచ్చాయి గోదావరి చేపలు, ఫ్రెష్గా తాజా తాజాగా ఉన్నాయి. ఇప్పుడు మనం చికెన్ ఏ విధంగా అయితే స్కిన్ స్కిన్లెస్ చేస్తామో చేపలను కూడా ఇప్పుడు స్కిన్లెస్, స్కిన్ అంతా తీసేసి వాటిని ముక్కలు ముక్కలుగా చేసి హైదరాబాద్కి పార్సల్ చేస్తున్నాము. ఇప్పుడు చూడండి, స్కిన్ ఏ విధంగా అయితే తీస్తున్నామో చూపిస్తున్నాను, వీడియో తీస్తున్నాను. మామూలుగా అయితే పొలుసులు పై పైన తీసేసి కట్ చేస్తాం, కానీ ఇక్కడ స్కిన్ తీస్తున్నారు. అందుకోసమే ఈ వీడియో ప్రత్యేకించి రికార్డ్ చేశాను, యూట్యూబర్స్లో చాలామంది చూపించడం కోసం. చూడండి, స్కిన్ ఏ విధంగా తీస్తున్నారు. చేపకి ఒక్కొక్క చేప ఆరు కేజీలు ఏడు కేజీలు పడుతుంది. నేను తీసుకున్న చేపలు అయితే మొత్తం మూడు చేపలు వచ్చి పదహారు కేజీలు పడింది. చూడండి, స్కిన్ ఏ విధంగా తీసేస్తున్నారు. ఈ స్కిన్ అనేది ఈ విధంగా తీసేసి ముక్కలు ముక్కలు కట్ చేసి తర్వాత ఐస్ బాక్స్లో వేసి పార్సల్ చేస్తాము. ఈ వీడియో స్టార్టింగ్ నుంచి లాస్ట్ దాకా చూడండి, మొత్తం మీకు ఏ టు జెడ్ తెలియని వాళ్ళకి యూజ్ అయ్యిద్ది. స్కిన్ ఏ విధంగా తీయాలి, ఎలా ముక్కలు కొట్టుకోవాలి అనేది ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. కాకపోతే స్కిన్ అనేది చాలా చోట్ల తీయరు, అందుకోసమే ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. చేప స్కిన్ తీయాలంటే దాని మీద ఉన్న తేమంతా ముందు క్లాత్తో తుడుచుకోవాలి, లేదంటే స్కిన్ అనేది రాదు. చూడండి, ఇది ఇట్లా స్కిన్ తీయడం అనేది చాలా తక్కువ మంది తీస్తారు. మామూలు పై పైన పొలుసులు అనేవి తీసుకుంటారు, కానీ ఇలా స్కిన్ తీయడు తీయరు. చూడండి, ఈ అన్న స్కిన్ ఏ విధంగా తీసేస్తున్నాడు.
ఐసు థర్మోకోల్ బాక్స్ ఎక్కడ దొరుకుతుంది? తెప్పించి కూడా అమౌంట్ ఇచ్చారు. సార్లు సార్లు తీసుకెళ్ళి
స్కిన్ తీసిన తర్వాత దాన్ని కట్ చేస్తాడు. అదిగోండి, స్కిన్ చూడండి ఏ విధంగా తీస్తున్నాడు. అట్లా మొత్తం స్కిన్ అంతా తీసి లాస్ట్లో ఫస్ట్ మూడు చేపలు స్కిన్ తీసేసి తర్వాత కట్ చేద్దాము ఒకేసారి.
బాక్స్ ఐస్ ఎంత అవుతుంది
మీరు ఎంత ఎంత సార్ ఒకసారి లేకపోతే
నాకు తెలియదుగా, పంపిస్తాను, ఎవరికో పంపిస్తాను.
చేప చాలా లావుగా ఉంది కదా, ఆరు కేజీలు ఏడు కేజీలు ఉంది. లోపల జన ఉంటుంది అనుకుంటారు. నేను కూడా ఫస్ట్ అదే అనుకున్నా, అంత లావు ఉందంటే జన ఉంటుందేమో అనుకున్నా. కానీ జన ఏం లేదు, మొత్తం చేపే.
దీన్ని ఏమంటారు ఈ చేపని?
వేస్ట్ కూడా ఎక్కువేం పోలేదు. కేజీకి నూట యాభై రెండు వందల గ్రాములు వేస్ట్ పోయింది. మొత్తం పదిహేను కేజీల మీద ఒక రెండు కేజీలు వేస్ట్ పోయింది. ఆ తోక లోపల వేస్ట్ అంతా ఉంటుంది కదా. ఇది గోదావరి ఫ్రెష్, ఈరోజే ఇందాకే పడ్డాయి, తీసుకొచ్చారు, తీసుకోవడం జరిగింది మేము.
తీసిన తర్వాత వాయిస్ మాట్లాడుతుందా?
మాట్లాడదేం లేదు స్వామి, డైరెక్ట్ మామూలుగా అప్లోడ్ చేస్తాను. ఇది దీనికి వాయిస్ ఏంది, చేపలకి అవసరం లేదు.
మన చేపలు కట్టదు.
అది మూడు.
ఏ అట్ట మీద చెప్తా. అది కాదు, అన్నం చేపని పెట్టు.
ఏ పెద్దది అయిపోయింది, అది పక్కన అది అయిపోయింది అని నేను చెప్పాను. అది అయిపోయింది, అది ఎప్పుడో చెప్పేసి. మిగతా అన్నీ ఉన్నాయి. అమ్మ ఈడు బాబు గుద్దలా సుల్లి బాబులా నాకు అవును కొట్టడం వల్ల నాకు దెబ్బ నొప్పి వస్తుంది అసలు. పోయలేపోతుంది, బెనికింది చెయ్య, పోయలేపోతుంది. చెయ్యి కూడా పట్టుకునేవాడు. రే ఇగో ఒక మిడిల్లో మీకే
నాకేం కావాలి అదే.
రెండు కిలో కొందాం. రెండు కిలో కొంద కాదు, రెండు కిలో ఏడు వందలు. ఏడు వందలు.
బాబులు పట్ట పైన పట్టిస్తాం.
ఇక కడకాను
అయితే ముక్కలు
బిర్యానీ.
కానీ నేనే అయితే కడగాలి. కడగకపోతే వాసన వస్తుంది తెలుసా? ఇదన్నా కడగకపోతే ఫ్రెష్ నీళ్ళతో నేను ఇంకా అక్కడ కడుక్కోవచ్చు. ఎందుకంటే చాలా టైం అయింది.
అయిపోయినాయి.
రూపాయలు అయిపోతుంది కదా. ఆ గోతులు ఎవరో చచ్చిపోతున్నారు
ఏమలేదు.
వాళ్ళు, వాళ్ళు ఇచ్చేస్తున్నారు.
ఎక్కడ తాత?
ఐదు గోతులు
మా కొళ్ళు కూడా ఇబ్బంది నాశనం చేస్తూ ఉంటావు.
ఆ బేడుసులు కాదు, పెట్టుకోరులు.
మెత్త కూడా తినాలి రాము, మెత్త కూడా తినాలి కదా,
అదే సీనియర్ తీసుకెళ్తారు.
మెత్త కూడా
ఎవరు పని ఎవరు నాకు గడి పని చేస్తారు మీ బాబుని.
రే ఈ ఎత్తుకోరా, అయిపోతే వెళ్ళిపోదాం. ఒకటే పడుతుంది ఇక.
చేప మీ చేప మిర్చి దెబ్బకెట్టుకో.
చెప్ప కాదు, ఇవన్నీ చేప
ఓకేనా? ఇప్పుడు
ఏదేరా అక్కడ
ఇంకేసి
ఏం గురువు రా బాబు, ఆ చెత్త అంతా దగ్గరికి ఎత్తరా, వెళ్ళిపోదాం. ఆ సంచిలోకి వేసి మొత్తం.
అయిపోయిందా?
సంచి బాడు
రైలు ఖాళీ ఉంది.
ఒరే ఆ సంచి ఎత్తరా.
వీడి గుద్ద వాళ్ళ ఉంది.
అది కోటి సంచి, ఇది బాగా సంచి, నంబర్ వన్ సంచి సంచి.
ఎత్తే
లోపల ఏం చేస్తున్నాను?
బయట నుంచి
ఇదిగో రెండు వేలు.
ఒకసారి రావాలి గురు.
చిన్న చిన్న.
వాళ్ళు దూరం కాదు.
నువ్వే పడే చెత్త మీదేంటి వాసన వస్తున్నా ఎవరన్నారు?
తీసుకోరా చాలా చాలా.
ఏదిరా?
అది.
కొట్టది ఏం బాగుంటుంది? చెట్టు ఏం బాగుంటుంది?
ఓకేనా?